దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయములో మన వాక్య ధ్యానము నిమిత్తము పరిశుద్ధ గ్రంథములో నుండి మార్కు వ్రాసిన సువార్త 16వ అధ్యాయము మనమందరము కూడా ధ్యానించెదము. మార్కు వ్రాసిన సువార్త 16వ అధ్యాయములో వ్రాయబడినటువంటి 20 వాక్యములలో మనము మూడు విషయముల గురించి జ్ఞాపకము చేయబడుతున్నాము. అందులో మొదటి సంగతి, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సమాధి చేయబడిన తరువాత ఆ స్థలాన్ని అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్త్రీలు చూచి ఉన్నారు. మరి ఆ విశ్రాంతి దినము సమయంలో ఏది కూడా చేయకూడదు కాబట్టి వారు మౌనముగా ఉండి ఉన్నారు. విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుతున్నటువంటి సమయంలో, సూర్యోదయము అవుతున్నటువంటి సమయములో మగ్దలేనే మరియా మరియు యాకోబు తల్లి అయినటువంటి మరియా మరియు యోహాను యాకోబుల తల్లి జెబెదయి యొక్క భార్య సలోమేయి ముగ్గురు కూడా వారు ఆలోచించుకుంటూ వారు ముందుగానే సుగంధ ద్రవ్యములు కొనిపెట్టుకొని వారు పెందల కడనే లేచి వారు సమాధి యొద్దకు వచ్చుచున్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దేహమునకు సుగంధ ద్రవ్యములు పూయాలి. అంతకు మునిపే అరిమతయి యోసేపు ప్రభు యొక్క దేహమును తీసుకొని సుగంధ ద్రవ్యములను పూసి తను తన కొరకు తొలిపించుకున్నటువంటి రాతి సమాధిలో ఉంచెను. ఇదంతటిని కూడా చూసినటువంటి స్త్రీలు కూడా తాము ఆ ప్రభు యొక్క దేహానికి సుగంధ ద్రవ్యములు పూయాలి అని ఆశపడినప్పటికీ ఆ కార్యము వారి జీవితంలో పొందుకోలేకపోయి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఎలాగైనా వెళ్ళి ఆ ప్రభు యొక్క దేహానికి సుగంధ ద్రవ్యాలు పూయాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారు జీవించినటువంటి సమయంలో మరి సుగంధ ద్రవ్యములు ఎక్కడ కూడా పూసినట్లుగా మనం ఊహించలేం. కానీ ఆయన మరణించిన తరువాత ఆయన దేహమునకు సుగంధ ద్రవ్యములు పూయుటాన్ని గురించి మనము ఆలోచించవలెను. ఈ వాక్యాన్ని బట్టి మన జీవితంలో కూడా గ్రహించాలి, మనము బ్రతుకుచూ ఉన్నటువంటి కాలములో మన శరీరమునకు ఎటువంటి సుగంధ ద్రవ్యములు అవసరము కాదు. పరిమళ తైలము వలె మన యొక్క జీవితం యొక్క సువాసనే అది వెదజిల్లేటువంటి విధముగా ఉండాలి. కానీ మన శరీరమునకు సుగంధ ద్రవ్యములు ఏమాత్రము కూడా బ్రతికి ఉన్నటువంటి కాలంలో అవసరం లేదు.
చాలామంది తమ యొక్క శరీరాన్ని సువాసన కోసమై కొన్ని విధమైనటువంటి ఆలోచనలు బట్టి తమ శరీరములకు సుగంధ ద్రవ్యాలను లేక సెంట్లను వారు పూసుకునేటువంటి వారుగా ఉంటారు. అయితే మనము మరణించిన తరువాత మాత్రమే అలాంటివి మన దేహం మీద అనుమతించేటువంటి వారముగా ఉండగలిగితే అది ఎంత శ్రేష్టమై ఉన్నదో మనము గ్రహించవలెను. ఆదివారములో పెందల కడనే లేచారు. ప్రభు యొక్క దేహమును యొద్దకు వెళ్ళాలి, సమాధి యొద్దకు వెళ్ళాలి. పెందల కడనే లేచి సూర్యోదయమయ్యేటువంటి సమయంలో సమాధి యొద్దకు వచ్చారు. సమాధి యొద్దకు వెళ్ళటం అనేది అది కొంచెము భయముతో కూడినటువంటి సమయాలుగా మనం గుర్తిస్తాం, స్థలాలుగా. కానీ ఈ స్త్రీలు ఎంతో ధైర్యముతో, ఆశతో యేసుక్రీస్తు ప్రభు ఉంచబడినటువంటి ఆ దేహం దగ్గర సమాధి యొద్దకు వెళ్ళటానికి ఈ ముగ్గురు స్త్రీలు కూడా ఆశపడుతూ వెళుతూ ఉన్నారు. అయితే వారు అలా వెళుతున్నటువంటి సమయంలో వారు తలంచుకుంటున్నటువంటి మాట, యేసుక్రీస్తు ప్రభువును ఆ రాతి సమాధిలో పెట్టి దాని ముందర ఒక రాయిని పొర్లించి ఉన్నారు. కాబట్టి మనము వెళ్ళేటప్పుడు ఆయనకు ఈ సుగంధ ద్రవ్యములు పూసేటప్పుడు మరి మన కొరకు ఆ రాయిని ఎవరు పొర్లిస్తారు? ఎందుకంటే అది ఒక పెద్ద రాయిగా వాక్యాన్ని బట్టి మనం గుర్తిస్తాము. కాబట్టి ఈ పెద్ద రాయిని మన కోసం ఎవరు పొర్లిస్తారు? మనము ఆ కార్యాన్ని చేయలేం. అంత పెద్ద రాయిని మనం తొలగించలేము. మన కోసం ఎవరు చేస్తారు అనేటువంటి ఆలోచన చేత వారందరూ కూడా వెళుతూ ఉన్నారు. అలా వెళ్ళేసరికల్లా అప్పటికి ఆ సమాధి ముందర ఉన్నటువంటి రాయి పొర్లించబడి ఉన్నది. ఆ రాయి సమాధి ముందర ఏమాత్రం కూడా లేకపోవటము చేత వారు ప్రభువు ఉంచబడినటువంటి ఆ సమాధిలోనికి వారు ప్రవేశించిన వారుగా ఉన్నారు. ఇక్కడ ఒక సత్యాన్ని మనం గ్రహించాలి. యేసు క్రీస్తు ప్రభు కొరకు ఎవరైతే ఆశపడేవారుగా ఉంటారో వారి కొరకు ద్వారాలు తెరవబడి ఉంటాయని మనం గ్రహించాలి. నీ ఎదుట నేను ద్వారమును తెరిచి ఉన్నాను అనే లేఖన ప్రకారముగా ప్రభువు కొరకు మనం ఆశపడితే ఏ ద్వారము ముయ్యబడినట్లుగా ఉన్నప్పటికీ కూడా ఆయన మన కొరకు తెరిచేటువంటి వారుగా ఉంటారని ఈ వాక్యమును బట్టి మనం గ్రహించవలెను. వారు ప్రవేశించిన సమయములో తెల్లని నిలువుటంగి ధరించుకున్నటువంటి ఒక యవ్వనస్తుడు కుడివైపున కూర్చుని ఉండుట చూచి వారెంతగానో భయపడుతున్నారు. యేసుక్రీస్తు ప్రభు దేహము కనబడుతుందేమో, ఆ దేహమునకు సుగంధ ద్రవ్యములు పూయాలని వారు ఆలోచనతో వచ్చారు. అక్కడ దేహము కనబడలేదు, కానీ ఒక యవ్వనస్తుడు మాత్రము కుడివైపున ఆ దేహము నాకు కూర్చుని కనపడుతూ ఉన్నారు. వీరికి చాలా కలవరము, భయము కలుగుతూ ఉన్నది.
అప్పుడు ఆ పడుచువారు చెప్పినటువంటి మాట, కలవరపడవద్దు, సిలువ వేయబడినటువంటి నజరేయుడగు యేసును మీరు వెతుకుచున్నారు. మీరు ఎవరిని వెతుకుచున్నారో నాకు తెలుసును అని ఆ యవనస్తులు మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఉదయకాలంలో మనము ఎవరిని వెతుకుచూ వెళుచున్నాం? ఏది వెతకటానికి మనము ఆశపడేటువంటి వారముగా ఉంటున్నామో ఆ ప్రభువు నాకు తెలుసు. మనము దేవుని కోసం వెతికేటువంటి వారముగా ఉన్నప్పుడు తప్పకుండా ఆయన మనకు ప్రత్యక్షమయ్యేటువంటి వారుగా ఉంటారని మనము గ్రహించవలెను. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. వారు ఆయన ఉంచిన స్థలమును చూడండి, ఇదిగో ఆయన ఇక్కడ లేడు, మీరు స్థలమును చూడమని చెప్పి ఆ యొక్క పడుచువాడు చెప్పి ఉన్నారు. మరియు మీరు వెళ్ళండి, మీకంటే ముందుగా యేసు ప్రభు గలిలయలోనికి వెళుతున్నారని, అక్కడ మీతో చెప్పినట్లుగా ఆయన మీకు కనపడతారని చెప్పి శిష్యులతోనూ చెప్పండి, పేతురుతో కూడా చెప్పండి. ఆ దూత చెప్పినటువంటి మాటలను మనం గ్రహించాలి. ఈ సంగతి శిష్యులతోనూ మరియు పేతురుతో కూడా చెప్పమని ఆ దూత ప్రకటించెను. వారు బయటకు వచ్చి ఎంతో వారు ఆశ్చర్యపడుతూ వణుకుతూ సమాధి యొద్ద నుంచి వారు పారిపోయారు. యేసు ప్రభువును చూడాలని వెళ్ళేసరికల్లా ఆయన లేరు. ఒక దూత కనపడుతూ ఈ ప్రకారముగా వారితో మాట్లాడినప్పటికీ వారెంతగానో భయపడిపోవటం వలన ఎవరితో కూడా ఏమి కూడా చెప్పలేకపోయారు. ఎందుకంటే వారికి చాలా భయం కలిగింది. ప్రభువు లేరు, కానీ ఎవరో ఉన్నారు ఇలాగ చెప్పుచున్నారు. వారి గుండెలన్నీ కూడా వణుకుతూ ఉండటం చేత వారు ఆ కార్యాన్ని ఎవరితో కూడా పంచుకోలేకపోయి ఉన్నారు. కొన్ని కొన్ని మన జీవితంలో చూస్తున్నటువంటి కార్యాల బట్టి భయము కలవరము కలిగినటువంటి వారమై ఎవరితో కూడా ఏ విషయమును చెప్పలేనటువంటి వారముగా కూడా మనము ఉంటాం. అయితే ఈ కార్యాన్ని వారు ఎంత మాత్రము కూడా వారు గ్రహించలేనటువంటి వారుగా ఉంటున్నారు, భయముతో ఉన్నటువంటి వారుగా ఉండి ఉన్నారు. మరియు రెండవ సంగతి, యేసు క్రీస్తు ప్రభు యొక్క ప్రత్యక్షతలు. ఆయన మరణించి పునరుత్థానం చెందిన తరువాత 3 సార్లు ప్రత్యక్షమవటము గురించి ఈ అధ్యాయములో మనమందరము కూడా చదువుతాము. ఆయన ప్రత్యక్షతలు 3 సార్లు కనబడుతున్న ఈ యొక్క అధ్యాయములో మొదటిదిగా ఆదివారమున తెల్లవారినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు లేచి మొట్టమొదటగా మగ్దలేనే మరియకు కనబడ్డారు. ఆమె 7 దయ్యములు పట్టి ఎంతగానో బాధపడుచు ఉంటుండగా యేసుక్రీస్తు ప్రభు ఆమెను బాగు చేశారు. ఆమెను బాగు చేసిన తరువాత ఆమె ఇక యేసుక్రీస్తు ప్రభువును వెంబడించటం ప్రారంభించింది. యేసుక్రీస్తు ప్రభువును ప్రేమించిన వారిలో ప్రాముఖ్యమైన వ్యక్తి మగ్దలేనే మరియా అని మనము గ్రహించవలెను. కాబట్టి పునరుత్థానము చెందిన తరువాత ప్రభువు మొట్టమొదటగా కనబడింది మగ్దలేనే మరియకు. ఎవరైతే ప్రభువును సంపూర్ణముగా ప్రేమించేవారుగా ఉంటారో, ప్రభువును వెంబడించేవారుగా ఉంటారో వారికి దేవుడు తన ప్రత్యక్షతనిచ్చేవారుగా ఉంటారు. అందరికంటే మించి వారికి తన యొక్క ప్రత్యక్షతలను ఇవ్వటానికి ప్రభు ఇష్టపడుతూ ఉంటారు. శిష్యులు ఉన్నారు, ప్రేమించే యోహాను ఉన్నారు, కానీ యేసు ప్రభు మాత్రం మొట్టమొదటగా పునరుత్థానము చెంది ఆ శరీరముతో మగ్దలేనే మరియకు ప్రత్యక్షమవటము, ఈమె ప్రభువును ఎంతగా ప్రేమించెను, ప్రభువు కూడా ఈమెను ఎంతగా ప్రేమిస్తున్నారు అనే విషయాన్ని మనం గుర్తించగలగాలి. మనము కూడా ప్రభువును ప్రేమిస్తే, ప్రభువు మనల్ని ప్రేమిస్తే ఎవ్వరికీ ఇవ్వలేనటువంటి ధన్యత, ఆ గొప్ప ప్రత్యక్షతలు కూడా మనకు అనుగ్రహించెదరు. కాబట్టి ఆయనతో ఉన్నటువంటి వారు దుఃఖపడి ఏడుస్తూ ఉంటుండగా వెంటనే మగ్దలేనే మరియ వెళ్ళి ఈ సంగతి వారికి తెలియచేసింది. నేను యేసును చూచాను, యేసు ప్రభు నాకు కనపడ్డారు అని చెప్పగా ఆయన బ్రతికి ఉన్నాడని చెప్పి ఆమె చెప్పిన సంగతి వారు విని నమ్మకపోయారు. శిష్యులకు చెప్పింది మగ్దలేనే మరియా, నాకు ప్రభువు కనిపించారు, నేను చూచానన్నప్పుడు కూడా శిష్యులు ఎంత మాత్రము కూడా నమ్మి ఉండలేదు. ఇది ప్రభువు మొట్టమొదటగా మగ్దలేనే మరియకు కనబడినటువంటి ప్రత్యక్షత. రెండవది, ఆయన శిష్యుల్లో ఇద్దరు ఒక పల్లెటూరుకు అనగా ఎమ్మాయి గ్రామమునకు నడిచి వెళుతూ ఉంటుండగా యేసుక్రీస్తు ప్రభువారు మారు రూపం గలవారై వారికి ప్రత్యక్షమయ్యాను. ఆయన ఆ శిష్యులతో నడుస్తూ ఉన్నారు, కానీ యేసు ప్రభువే ఆయనని వారు ఎంత మాత్రము కూడా తెలుసుకోలేకపోయి ఉన్నారు. మారు రూపంలో, వేరొక రూపంలో ప్రభు వారితో పాటు నడిచి ఉన్నారు. ఆ తరువాత వారు గ్రహించారు. వారు వెళ్ళి మిగిలినటువంటి వారికి యేసును మేము చూచాము అని తెలియచేసినప్పటికీ వారు కూడా వీరి మాట నమ్మలేకపోయారు.
చూసిన వారే నమ్ముతున్నారు, కానీ చూసి చెప్పిన వారి మాట నమ్మలేకపోతున్నారు. మన జీవితాలలో ఎవరైతే చూసి గ్రహించినటువంటి వారుగా ఉంటున్నారో, వారి అనుభవాలతో ఎరిగినటువంటి వారుగా ఉంటున్నారో, వారు చెప్పిన మాటలను కూడా మనము నమ్మటానికి మనం ఇష్టపడాలి. యేసుక్రీస్తు ప్రభువు వారు తాను బ్రతికి ఉన్నటువంటి కాలములోనే ఆయన తెలియపరిచారు, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగించబడతారు, అతనిని హింసిస్తారు, సిలువ వేసి చంపుతారు, మూడవ దినమున తిరిగి లెగుస్తాను అని పలుమార్లు చెప్పినప్పటికీ కూడా వారికి అర్థం కాలేదు. ఇప్పుడు యేసును మేము చూచాము అని చెప్పినప్పుడు కూడా వారు నమ్మలేనటువంటి వారుగా ఉంటున్నారు. ఈ దినాలలో కూడా యేసు ప్రభువును మేము చూచాము, ఆయన మాకు కనబడ్డారు, ఆయన మాతో మాట్లాడారు అని చెప్పి ఎంతమంది చెప్పినా నమ్మనటువంటి అవిశ్వాసంతో ఉండేటువంటి వారు ఉన్నారు. మన యొక్క జీవితాలలో చూసి నమ్మినటువంటి వారి యొక్క మాటలు విని నమ్మటానికి మనమందరము కూడా ఇష్టపడాలి. ఎవరైతే చూస్తున్నారో, స్వయముగా వింటున్నారో, అనుభవాల ద్వారా పొందుకుంటున్నారో వారు చెప్పినటువంటి ప్రతి మాటను మనం నమ్మేటువంటి వారముగా ఉండటానికి ఇష్టపడాలి. మగ్దలేనే మరియ మాటలు మిగిలిన వారు నమ్మలేదు. ఈ ఇద్దరు శిష్యుల మాటలు మిగిలిన వారు నమ్మలేదు. ఈ ఉదయకాలంలో దేవుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుచూ ఉంటుండగా దేవుని మాటను మనము నమ్మేటువంటి వారముగా ఉండగలుగుతున్నామా? ఒకసారి మనల్ని మనము పరీక్షించుకుందాం. మూడవ ప్రత్యక్షత, 11 మంది శిష్యులు ఒకసారి భోజనమునకు కూర్చున్నటువంటి సమయములో ప్రభువు వారికి ప్రత్యక్షమయ్యెను. ఎందుకంటే తాను లేచిన తరువాత తన్ను చూచిన వారి మాట నమ్మనందున. ప్రభువు కొంతమంది కనబడి ఆ ప్రత్యక్షతను బట్టి ఇతరులకు చెప్పినప్పుడు కూడా శిష్యులు నమ్మలేకపోవటం బట్టి వారి హృదయ కాఠిన్యము నిమిత్తము, అపనమ్మక నిమిత్తము ప్రభు వారిని గద్దించెను. చూసి చెప్పిన ప్రభు ముందుగానే ఆ విషయములు బయలుపరిచిన వీరెంత మాత్రము కూడా నమ్మకపోవటం బట్టి ప్రభు వారిని గద్దించెను. మన జీవితాలలో కూడా మరి ప్రభు నమ్మకపోతే, ఆయన కార్యాలు మనం కానీ విశ్వసించకపోతే ఆయన మనల్ని గద్దించేటువంటి వారుగా ఉంటున్నారు. మరణించిన వారు లెగుస్తారా అనేటువంటి హృదయం యొక్క కాఠిన్యము చేత శిష్యులు ఎంత మాత్రము కూడా నమ్మకపోయిరి. మన జీవితంలో అపనమ్మకము ఉండకూడదు. హృదయ కాఠిన్యము చేత దేవుని యొక్క వాక్యమును అవిశ్వాసముతో మనము కలిగినటువంటి వారముగా ఉండవద్దు అని దేవుని వాక్యము సెలవిచ్చుచు ఉన్నది. ఆ తరువాత యేసుక్రీస్తు ప్రభువారు ఆ 11 మంది శిష్యులతో మాట్లాడుతూ ఇక్కడ వారికి ఒక గొప్ప ఆజ్ఞ ఇచ్చి ఉన్నారు. దీనినే గ్రేట్ కమిషన్ అని పిలుస్తూ ఉన్నారు. గొప్ప ఆజ్ఞ ఏమిటనగా, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. మీరు ఈ ప్రపంచములో ఉన్నటువంటి ప్రతి ప్రాంతమునకు కూడా వెళ్ళండి, సువార్తను ప్రకటించండి అని చెప్పి ప్రభు వారికి ఆజ్ఞాపించి ఉన్నారు. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడతారని, నమ్మని వానికి శిక్ష విధించబడుతుందని ప్రభు వారికి బయలుపరిచి ఉన్నారు. మన యొక్క జీవితాలలో యేసుక్రీస్తు ప్రభు వారిని, దేవుని యొక్క వాక్యమును నమ్మి బాప్తీసం పొందేటువంటి వారముగా ఉండవలెను. ఎవరైతే నమ్ముతున్నారో, బాప్తీసం పొందుతున్నారో వారు రక్షించబడేటువంటి వారుగా ఉంటారని, ఎవరైతే నమ్మనటువంటి వారుగా ఉంటారో శిక్ష విధించబడుతుంది. బాప్తీసం పొందకపోతే శిక్ష కాదు, కానీ నమ్మకపోతేనే శిక్ష. చాలామంది బాప్తీసం పొందకపోతే నరకము అనుకుంటారు. బాప్తీసం పొందకపోతే కాదు, నమ్మకపోతే నరకమని. అందుకనే యేసుని నమ్మాలి, నరకము నుంచి తప్పించబడాలి, రాబోతున్నటువంటి ఆ ఉగ్రత నుంచి, నాశనము నుంచి తప్పించబడటానికి యేసుక్రీస్తు ప్రభును విశ్వసించాలని సువార్త ప్రకటించబడుతూ ఉన్నది. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువును నమ్మినటువంటి వారుగా ఉంటారో, నమ్మిన వారి వలన కొన్ని సూచక క్రియలు కనపడుతూ ఉంటాయని ప్రభువు సెలవిచ్చారు. అవి ఏమిటంటే, యేసుక్రీస్తు నామమున దయ్యములు వెళ్ళగొట్టబడటం. యేసు నామమున ప్రార్థించినప్పుడు, ఉచ్చరించినప్పుడు దయ్యాలు వెళ్ళగొట్టబడుతూ ఉంటాయి. రెండవది, క్రొత్త భాషలు మాట్లాడటము. మూడవది, పాములను ఎత్తి పట్టుకొనటము. నాలుగవది, మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చేయకపోవటము. ఐదవది, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత పొందుతారు. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనపడుతూ ఉంటాయి. మీరు నన్ను నమ్మండి, నేనే ఆయనను చెప్పి మీరు నమ్మితే మీ వలన ఈ కార్యాలు తప్పకుండా జరిగించబడతాయి. మీరు దయ్యములను వెళ్ళగొడతారు, రోగులను స్వస్థపరుస్తారు, క్రొత్త భాషలో మాట్లాడుతూ ఉంటారు. ఈ సూచక్రియలు మీ జీవితంలో జరిగించబడుతూ ఉంటాయి.
మీ వలన తప్పకుండా ఈ కార్యాలు జరిగించబడతాయి, మీరు చేస్తారు, కాబట్టి నా యందు నమ్మిక ఉంచమని ప్రభు తన శిష్యులతో చెప్పి ఉన్నారు. మన జీవితంలో కూడా ఎవరైతే యేసు క్రీస్తు ప్రభు వారిని సంపూర్ణముగా విశ్వసించేటువంటి వారుగా ఉంటారో వారి యొక్క జీవితాలలో కూడా ప్రభు ఇలాంటి గొప్ప కార్యములను జరిగించేవారుగా ఉంటారు. వారి ద్వారా దేవుడు కార్యాలు జరిగిస్తారు. మన ద్వారా దేవుడు కార్యములు జరిగించాలంటే మనము తప్పకుండా ప్రభువును ఎంతగా నమ్మవలసినటువంటి వారముగా ఉండాలో అను విషయమును జాగ్రత్తగా మనము గ్రహించవలెను. ఈ ప్రకారంగా ప్రభు మరణముచ్చి ఆయన తిరిగి లేచిన తరువాత, పునరుత్థానము చెందినటువంటి తరువాత 3 సార్లు ప్రత్యక్షమయ్యారు. ఈ ప్రకారంగా ప్రభు తన శిష్యులకు ఆయన ఆజ్ఞ ఇచ్చి ఉన్నారు. కాబట్టి మూడవ సంగతి ఈ అధ్యాయములో వ్రాయబడినటువంటి మాట, ఈలాగున ప్రభువైన యేసుక్రీస్తు వారు వారితో మాట్లాడిన తరువాత పరలోకానికి ఆయన ఆరోహణమయ్యారు, పరలోకానికి చేర్చుకొనబడ్డారు. ఒక మేఘము ఆయన కొరకు వచ్చి ఉంటుండగా ఆయన ఆ మేఘములో ప్రవేశించి ఆయన పరలోకమునకు ఆరోహణమయ్యారు. దేవుని యొక్క కుడి పార్శ్వమున ఆయన ఆసీనులుగా ఉండి ఉన్నారని మనము గ్రహించవలెను. మరణించిన వ్యక్తి జీవితము అది అక్కడతోనే ముగించబడదని, మరణించిన తరువాత ఆ వ్యక్తి జీవితము తప్పకుండా ఉంటుంది అనే సత్యాన్ని యేసుక్రీస్తు ప్రభు వారి జీవితము ద్వారా మనమందరము కూడా గ్రహించవలెను. ఆ తరువాత యేసుక్రీస్తు ప్రభు తాముకు ఏదైతే ఆజ్ఞాపించి ఉన్నారో ఆ తరువాత వారు బయలుదేరి దేవుని యొక్క వాక్యమును, సువార్తను అంతటా కూడా ప్రకటించటము ప్రారంభించారు. ప్రభువు చెప్పినటువంటి మాట, సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి. ఏదైతే ప్రభు ఆజ్ఞాపించారో ఆ ప్రకారంగా ఆయన పరలోకమునకు చేర్చుకొనబడిన తరువాత శిష్యులు వెళ్ళి సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే వారు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నారో ప్రభు వారికి తోడుగా ఉంటూ వెనువెంట జరుగుతూ వస్తున్నటువంటి సూచక క్రియల వలన తన వాక్యమును దేవుడు స్థిరపరచుచు ఉన్నారు. ఈ మాటను మనమందరము కూడా జాగ్రత్తగా గ్రహించవలెను. ఎప్పుడైతే అపోస్తులుగా శిష్యులుగా ఉన్నటువంటి వారు అనేక ప్రాంతములకు వెళ్ళి దేవుని యొక్క వాక్యమును ప్రకటిస్తూ ఉన్నారో వెను వెంటనే జరుగుతూ దేవుడు కొన్ని సూచక క్రియలను, అద్భుతమైన కార్యాలను ఆయన జరిగిస్తూ ఉన్నారు.
ఆనాడు జరిగించినటువంటి ప్రభువే ఈనాడు కూడా దేవుని యొక్క వాక్యము ప్రకటించబడిన తరువాత ఆయన అనేకమైన కార్యాలను మన జీవితంలో జరిగిస్తూ ఉన్నారు. ఏ విధముగా అయితే దేవుడు మొట్టమొదటగా ఆది కాండములో రాయబడినటువంటి మాట ప్రకారముగా కలుగునుగాక కలుగునుగాక అని పలుకుతూ ఉంటుండగా సమస్తము కూడా కలుగు చేయబడి ఉన్నాయి. ఏమీ లేకపోయినప్పటికీ కూడా కలుగునుగాక అని పలుకుతూ ఉంటుండగానే కలిగించబడి ఉన్నాయి. అదే ప్రకారముగా శిష్యులు కూడా సువార్తను దేవుని యొక్క వాక్యమును ప్రకటిస్తూ ఉంటుండగా ఆ వెను వెంటనే కార్యాలు దేవుడు జరిగిస్తూ ఉన్నారు. ప్రకటించేది ఆయన శిష్యులు, కార్యము చేసేది దేవుడు మాత్రమే అని సత్యాన్ని మనం గ్రహించాలి. ఏ సేవకుడు, ఏ మనిషి కూడా ఇలాంటి కార్యాలు చేయలేడు. చాలామంది ఫలానా సేవకులు చేస్తున్నారు, ఫలానా పాస్టర్ చేస్తున్నారు అని చెప్పి వారు అజ్ఞానముతో మాట్లాడేటువంటి వారుగా ఉంటున్నారు. లేకపోతే నేనే చేస్తున్నాను, నేనే స్వస్థపరుస్తున్నాను, నేనే దయ్యములు వెళ్ళగొట్టుచున్నానని చెప్పి కొన్నిసార్లు వాళ్ళను వాళ్ళే మోసపుచ్చుకుంటున్నారు. దైవ సేవకులు చేయవలసినటువంటి మాట దేవుని వాక్యం ప్రకటించటం వరకు మాత్రమే. ఆ తరువాత ప్రభువే ఆ వాక్యం యొక్క కార్యాలను తప్పకుండా జరిగిస్తూ ఉంటారు అనే విషయాన్ని మనము గ్రహించవలెను. ఎందుకంటే తన వాక్యాన్ని దేవుడు ఆయన స్థిరపరిచేవారుగా ఉన్నారు. ఏదైతే దేవుడు ఏర్పరచుకున్నటువంటి సేవకుల ద్వారా తన వాక్యాన్ని ప్రభు మనతో మాట్లాడుతూ ఉంటారో ఆ వాక్యమును తప్పకుండా దేవుడు మన జీవితంలో నెరవేర్చేటువంటి వారుగా ఉంటారు. కనుక ప్రకటించబడుతున్న ప్రతి వాక్యమును కూడా తప్పకుండా మనము నమ్మవలసినటువంటి వారముగా కనపడుతూ ఉన్నాం. ఎందుకంటే ఏ వాక్యమైతే దేవుడు బయలుపరుస్తున్నారో, వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారో తప్పకుండా కార్యాన్ని ఆయన జరిగించేటువంటి వారుగా ఉన్నారు. తన కార్యమును చేయుటకు ముందు దేవుడు తన వాక్యమును పంపిస్తూ ఉంటారు. కనుక ప్రకటించబడుతున్నటువంటి వాక్యాన్ని మనం తప్పకుండా నమ్మవలసినటువంటి వారముగా ఉండవలెను. ఇదిగో యేసు క్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు, ఆయన్ని స్వస్థపరిచి ఉన్నాడు అని దైవ సేవకులు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు దాన్ని తప్పకుండా మనము నమ్మవలెను. నన్ను స్వస్థపరుస్తున్నాడు అని తప్పకుండా మనము నమ్మినప్పుడు ఆ కార్యాన్ని మన జీవితంలో చూడగలుగుతాం. నన్ను కాదు వేరొకరిని, ఇది నా గురించి కాదు అని నీవు అనుకుంటే ఆ స్వస్థత కార్యము నీ జీవితంలో జరగకపోవచ్చు. ఇది నా కోసమే, నేనే ఈ కార్యాన్ని పొందగలను అని నీ విశ్వసించినట్లయితే దేవుడు తప్పకుండా నీ జీవితంలో ఆ కార్యాన్ని జరిగించువారుగా ఉంటున్నారు.
వాక్యము ప్రకటించిన తరువాత ప్రభువు వారికి తోడుగా ఉంటూ వెనువెంటనే కార్యం జరిగించబడుతున్నది. మనము కూడా ప్రార్థించాలి. అందుకని దైవ సేవకులు మరి కూటం నడిపిస్తున్నప్పుడు కానీ, వాక్యం ప్రకటిస్తున్నప్పుడు కానీ కొంతమంది ప్రార్థిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ ప్రకటించబడుతున్నటువంటి వాక్యం వెంటనే ఒక కార్యం జరిగించబడాలి. ఏ వాక్యము కూడా వ్యర్థం కాకూడదు. ఏ వాక్యము ద్వారా దేవుడు తన సేవకుల్లో నుండి మాట్లాడుతున్నారో వెంటనే ప్రభువా ఆ కార్యము జరిగించండి ప్రభువా, అలాగున ప్రజల జీవితంలో మీరు అద్భుతాలు జరిగించమని చెప్పి మనము కూడా ప్రార్థించేటువంటి వారముగా ఉండాలని దేవుని వాక్యము ద్వారా మనము నేర్పించబడుతున్నాం. ఎందుకంటే వాక్యం అనగా దేవుడే అని మనమందరము కూడా గ్రహించాలి. ప్రకటించబడుతున్నటువంటి ప్రతి వాక్యము ద్వారా కనీసం ఎవరో ఒకరి జీవితంలోనైనా కార్యము జరిగించబడాలి. లేకపోతే ఆ వాక్యము నిరర్ధకముగానే మార్చబడుతూ ఉంటుంది. కనుక దేవుడు తన సేవకుల ద్వారా ఎప్పుడు ఏ వాక్యం మాట్లాడుతూ ఉన్నా సరే, ప్రభువా వెను వెంటనే ఒక కార్యం జరగాలి, తప్పకుండా ఆ వాక్యము స్థిరపరచబడాలి, ఒక కార్యము చూడగలగాలి ప్రభువా అని మనమందరము కూడా ప్రార్థించేటువంటి వారముగా ఉండాలని దేవుని వాక్యాన్ని బట్టి మనము జ్ఞాపకము చేయబడుతూ ఉన్నాం. ఇలాగున యేసుక్రీస్తు ప్రభువారు పరలోకమునకు తిరిగి వెళ్ళి ఉన్నారు. మరి శిష్యులు సువార్తను ప్రకటిస్తూ వారు జీవితాన్ని కొనసాగించి ఉన్నారు. ఈ ప్రకారంగానే మరి శిష్యుల ద్వారా ఒక్కొక్క ప్రాంతమునకు సువార్త ప్రకటించబడుతూ ఇలాగున ఈనాడు ప్రపంచమంతా కూడా సువార్త ప్రకటించబడుతూ ఉండటాన్ని మనం గ్రహించవలెను. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి ఆజ్ఞను బట్టి మన భారతదేశమునకు తోమా ఇంచుమించు క్రీస్తు శకము 52వ సంవత్సరములో ఆయన అడుగుపెట్టి మన దేశమునకు సువార్త ప్రకటించెను. కానీ తెలియనటువంటి వారు చెప్పుకున్న మాట ఇది నిన్న మొన్న వచ్చినటువంటి మాట, లేకపోతే బ్రిటిష్ వారు తీసుకొచ్చినటువంటి మతం అని చెప్పి వారెంతగానో అజ్ఞానముతో మాట్లాడుతూ ఉన్నారు. ఇది నిన్న మొన్న వచ్చినటువంటి మాట కాదు. యేసుక్రీస్తు ప్రభు ఇచ్చిన ఆజ్ఞను బట్టి ఆయన శిష్యుడిగా అపోస్తులుగా ఉన్నటువంటి తోమా మన దేశమునకు వచ్చి ఆయన ప్రకటించినటువంటి సువార్త ద్వారా నేడు మన భారతదేశంలో అనేకమైన కోట్ల మంది సువార్తను నమ్మి వారు ప్రభువును రక్షకునిగా అంగీకరించి ఉన్నారు.
గనుక ఇంకా ఈ సువార్త అంతటా కూడా ప్రకటించబడాలి. ప్రతి వారు కూడా సువార్త నమ్మాలి. నమ్మి బాప్తీసము పొంది రాబోతున్న ఉగ్రత నుంచి, నరకాగ్ని నుంచి తప్పించబడటానికి మనమందరము కూడా ప్రార్థించేటువంటి వారముగా ఉండవలెను. ఎప్పుడు ఎక్కడ దేవుని వాక్యము ప్రకటించబడుతున్నప్పటికీ, మనం వింటున్నప్పటికీ కూడా మన ఆశ, మన ప్రార్థన, ప్రభువా ఇది నా జీవితంలో నెరవేర్చబడాలి, వింటున్న అందరి జీవితంలో ప్రభువా ఈ కార్యము మీరు జరిగించండి ప్రభువా అని మనం ప్రార్థించే వారముగా ఉండటానికి మనం ఆశపడదాం. ఈ దినముతో మార్కు వ్రాసినటువంటి సువార్తను మనమందరము కూడా సంపూర్ణముగా ధ్యానించటానికి ప్రభు సహాయం చేసి ఉన్నారు. ఏ వాక్యము ద్వారా ప్రభువు మనతో మాట్లాడుతూ ఉన్నారో ఆ వాక్యమును మనము నమ్మి ఆ వాక్యమునకు మన జీవితములు అప్పగించుకుంటూ మనమందరము కూడా జీవించి ఆశీర్వదించబడదాము, రక్షించబడదాము. దేవుడు అట్టి కృపను మనకందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా.